Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay-22 అండి. డే 22 నేను పూజ చేసుకునే ముందు నేను మార్నింగ్ 4 o'clock లేచి ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇప్పుడైతే తులసి చెట్టుకి అలాగే దేవుడికి అయితే పూజ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఎప్పుడు తులసి చెట్టు దగ్గర పూజ చేస్తాను కదా, సో అవన్నీ కూడా తులసి చెట్టు దగ్గర దేవుడి దగ్గర అన్నీ సెట్ చేసుకుని మన పూజ అనేది స్టార్ట్ చేసేద్దాం. పదండి మన దేవుడి గదిలోకి అలాగే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి ముందన్నీ సెట్ చేసుకుని తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసేద్దాం. సో దేవుడి గది అయితే ఎలా ఉంది కదా, శుభ్రంగా అంతా రెడీ చేసేసుకున్నాం. పువ్వులు మార్చేసి వాటర్ పెట్టేసి దేవుడికి దీపాలు సర్దుకుని తులసి దగ్గర కూడా సర్దుకుని ముందు తులసమ్మకి అయితే పూజ చేసి తర్వాత ఇక్కడ మనం పూజ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, దేవుని అయితే మంచిగా రెడీ చేసేసాము. అన్నీ కూడా పువ్వులు అయితే పెట్టేసి దీపాలు రెడీ చేస్తాను. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తులసి చెట్టు పూజ చేస్తాను కదా, తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి మనం ఫస్ట్ పూజ అనేది చేసేసుకున్నామండి. ఫ్రెండ్స్, తులసి చెట్టు దగ్గర అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే మనం పూజ అనేది స్టార్ట్ చేద్దాం తులసమ్మ దగ్గర అయితే. ఫ్రెండ్స్, తులసి చెట్టు దగ్గర అయితే నేను పూజ అయితే చేసేసుకున్నానండి. తులసి దగ్గర పూజ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి మనం దేవుడికి అనేది పూజ అనేది చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది కదా. ఈరోజు 22వ రోజు కదా. ఈరోజు 22వ కార్తీక మహాపూర్ణం పారాయణం అయితే చేస్తున్నాను. సో పారాయణం అయిపోయిన తర్వాత హారతి చేసి కంప్లీట్ చేస్తున్నాను నా పూజ అన్నది. సో నేను ఇలా అయితే పూజ చేసుకున్నాను. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Take care. See you in the next video. Bye bye.